ఖమ్మం నగరంలోని శ్రీ చైతన్య కళాశాలలో విద్యార్థుల వ్యక్తిత్వ విద్యా వికాస కార్యక్రమం కొనసాగింది. ఇందులో మాజీ సిబిఐ అధికారి జేడి లక్ష్మీనారాయణ, ఆ విద్యా సంస్థల నిర్వాహకుడు శ్రీధర్, శ్రీవిద్య పాల్గొన్నారు. ప్రతి పనిని ఆత్మవిశ్వాసం, ఇష్టంతో చేస్తే ఆయా రంగాలలో రాణిస్తారని వారు పేర్కొన్నారు. విద్యార్థులు చదువుతో పాటు అనేక రంగాలపై అవగాహన కలిగి ఉండాలని వారు సూచించారు. ఈ కార్యక్రమంలో పలువురు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
రాహుల్ ఒక క్వశ్చన్ అడుగుతాడట.
Sir, with your permission, how do we come out from the failures and how to become a successful person in the life like you, sir?
అందుకనే మా గురువు గారు కలాం గారు ఫెయిల్యూర్ అన్న పదానికి, ఫెయిల్ అన్న పదానికి ఒక అద్భుతమైన డెఫినేషన్ ఇచ్చారు. ఫెయిల్, ఎఫ్ఏఐఎల్ అంటే ఆయన ఏమన్నారంటే ఫస్ట్ అటెంప్ట్ ఇన్ లెర్నింగ్ అంటారు. It is first attempt in learning. కాబట్టి నేర్చుకోవడంలో ఒక మొట్ట ఒక అటెంప్ట్ చేశాం మనం. థామస్ ఆల్వా ఎడిసన్ చదివ చరిత్ర చదవండి, వెయ్యి సార్లు ఫెయిల్ అయ్యాడు ఆయన. ఫెయిల్ అయ్యాడంటే ఆయన నేర్చుకున్నాడు, నేర్చుకుని ఈ లైట్ను సృష్టించాడు. కాబట్టి ఎప్పుడు కూడా ఫెయిల్ అంటే మనం ఏదో ఫెయిల్ అయిపోయాము, మన జీవితం అయిపోయింది అనుకోండి. ఒక నేర్చడంలో ఒక ఫస్ట్ అటెంప్ట్ చేశాము, ఆ విధంగా చేసుకోండి. తర్వాత సక్సెస్ గురించి వెతకండి, ఎప్పుడు కూడా ఎక్సలెన్స్ గురించి ఆలోచించి. సక్సెస్కి ఎక్సలెన్స్కి చాలా తేడా ఉంది. సక్సెస్కి ఎక్సలెన్స్, ఎవరైతే ఎక్సలెంట్గా తయారవుతారో వాళ్ళు ఆటోమేటిక్గా సక్సెస్ వాళ్ళ వెనకాల పరిగెస్తుంది. మీరంతా సినిమాలు చూస్తారు కాబట్టి స్నేహితుడు అనే ఒక సినిమా ఉంది, దాన్నే హిందీలో త్రీ ఈడియట్స్ అంటారు. ఆ సినిమాల్లో చివరి సీన్ ఒకసారి చూడండి కావాలంటే. అక్కడ ఏంటంటే ఈ హీరో పరిగెడుతుంటాడు, హీరో వెనక పచ్చి పులుసు ఎవరో పరిగెడుతుంటాడు కదా, హీరో హీరో పరిగెత్తుతుంటే పచ్చి పులుసు వెనకాల పరిగెడుతుంటాడు. అప్పుడు వెనకాల ఏమొస్తుందో తెలుసా? ఎక్సలెన్స్ వెనకాల సక్సెస్ పరిగెడుతుంది అన్నది ఆ సినిమా మనకు నేర్పించిన అంశం. కాబట్టి మనం సక్సెస్ కాదు ఎక్సలెన్స్ కోరుకోండి. Doctor A P J Abdul Kalam, he reached excellence. Mokshagundam Visvesvaraya garu, he reached excellence. Excellence వాళ్ళు వాళ్ళ జీవితంలో ఒక హ్యాబిట్గా మార్చుకున్నారు కాబట్టి సక్సెస్ వాళ్ళ వెనకాల పరిగెత్తుతుంది. కాబట్టి become excellent, excellent, then success is bound to follow you అని నేను Rahul always F A I L means first attempt in learning. No అంటుంటారు చాలామంది. కలాం గారు నో, ఎన్ఓ అంటే ఆయన ఏమన్నారంటే next opportunity. No means next opportunity, వచ్చే అవకాశాన్ని మనం తీసుకుందాం. సో ఈ విధంగా జీవితాన్ని పాజిటివ్గా మార్చుకుంటూ ముందుకు వెళ్ళండి, బ్రహ్మాండమైన విజయాలు మీరందరూ కూడా సాధించగలరు. Okay, right, thank you. మా ఇద్దరికి ఒక ఫోటో దిగండి.
ఈ ఫోటో ఎందుకు తీసుకున్నానంటే రేపు రాహుల్ అద్భుతమైన విజయాలు సాధించి ఒక పెద్ద కంపెనీ హెడ్ ఏదో ఒకటి అయి ఉంటాడు. ఆ, ఇండియాని స్పేస్ మీద తీసుకెళ్తాడు. కొట్టండి ఒకసారి చప్పట్లు కొట్టండి. మార్స్ మీద తీసుకెళ్తాడు, మార్స్ మీద.
నాకు నువ్వే కాదు, ఎప్పుడు ఎవడు పోటీ రాడు, రాలేడు.
ఏ గలాసు పగిలిపోతుంది గొలుసు. గుండెల్ని గుల్ల చేసి జారకే మేరే హాయ్.